హాయ్ అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నా శారీ ఎలా ఉందో చెప్పండి, బాగుందా? మేమైతే మ్యారేజ్కి బయలుదేరాము. చెప్పాను కదండి మా బంధువుల అమ్మాయిది పెళ్ళి అని చెప్పేసి. ఇంతకుముందు ఒక వీడియో పోస్ట్ కూడా చేశాను. ఈరోజైతే హల్దీ ఫంక్షన్ జరుగుతుంది, అది కూడా వీడియో షేర్ చేశాను. దానికి కంటిన్యూ వీడియో అనమాట. హల్దీ ఫంక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పెళ్లి కూతురు వెళ్ళిపోద్ది కదా, ఆ తర్వాత పిల్లలు ఉంటారు కదండి, ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఈ సెట్టింగ్ ఇదంతా చూశారు కదా, ఇంకా ఆగుతారా? అందులోనూ వాటర్ అంటే ఇంకా ఎంజాయ్ చేస్తారు. అయితే పెళ్లి కూతురు పక్కన తోడు పెళ్లి కూతురుగా కూర్చుందని చెప్పాను కదండి మా పాప. ఈ రెడ్ కలర్ ఫ్రాక్ వేసుకున్న అమ్మాయి మా పాప, ఈ అబ్బాయి బాబు అనమాట. సో ఇంకా వాటర్ పోయి అన్న అని చెప్పేసి అడుగుతుంది. అయితే మమ్మీ నువ్వు పోయి మమ్మీ అని ఇలా పూలదండ అయితే మెల్ల వేసుకొని కూర్చుంది. సో ఇంకా చిన్నపిల్లలు కదా అని చెప్పేసి వాళ్ళ సంతోషాన్ని కాదని లేకపోసాను. కానీ అసలు పోయొచ్చో పోయకూడదు అనేది అయితే నాకు కొంచెం సందేహం అనమాట. ఎందుకంటే కేవలం మంగళ స్నానాలు చేయించే వాళ్ళకే కదా ఈ విధంగా చేసేది, కానీ వాళ్ళ సరదాని కాదని లేకపోసాను. కానీ మా బాబు కూడా వాటర్ తీసుకొచ్చుకొని నాకు కూడా పోయి మమ్మీ అంటే, వద్దులే నాన్న, ఆ పాప చిన్న అమ్మాయి కాబట్టి పోసాను వద్దని చెప్పేశాను. సో ఇంకా తర్వాత లంచ్ టైం అయిపోతుంది కదండి, ఇంకా భోజనాలు అయితే చేసేసామన్నమాట. ఆ తర్వాత ఒక టూ త్రీ అవర్స్ కొంచెం రెస్ట్ తీసుకున్నాము. ఈవినింగ్ అయిపోతుంది కదండి. ఆ తర్వాత మళ్ళీ మెహందీ ఫంక్షన్ అనమాట. అయితే ఇంకా హల్దీ ఫంక్షన్కి ఏ విధంగా అయితే ఎల్లో కలర్ డ్రెస్సెస్ శారీస్ కట్టుకున్నారో అదేవిధంగా మెహందీ ఫంక్షన్కి కూడా గ్రీన్ కలర్ శారీస్ డ్రెస్సెస్ వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే ఈవినింగ్ టైం అయిపోయింది కదా, పెళ్లి కూతురికి అయితే మంచి డిజైన్ అయితే పెడుతున్నారండి. ఈ మెహందీ పెట్టే వాళ్ళని అయితే బయట నుంచి కాంట్రాక్ట్ మాట్లాడుకొని తీసుకొచ్చారు.
ఇంతమందికి మాత్రమే మెహందీ పెట్టాలి అని చెప్పేసి లిమిట్ అనేది ఉంటుందన్నమాట. ఆ లిమిట్ దాటితే కాంట్రాక్ట్కి ఎంత మాట్లాడుకున్నారో అంతకు మించి అయితే పే చేయాల్సి ఉంటుంది. అయితే అందరికీ కూడా టూ హ్యాండ్స్కి పెడతారు కానీ ఫింగర్స్కి పెట్టరు అనమాట. జస్ట్ మిడిల్లో పెడతారనమాట. అరబిక్ డిజైన్ అంటారు కదా, ఆ టైప్ పెడతారు అందరికీ. అయితే వీళ్ళు సాటిస్ఫై అవ్వట్లేదు, ఎందుకంటే ఫింగర్స్కి లేకుండా ఓన్లీ అరచేతుల్లో పెడితే ఏం బాగుంటుంది అని చెప్పేసి. అయితే వేరే వాళ్ళు ఎవరైనా పెట్టించుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి పెడుతున్నారు. బట్ నేమ్ మాత్రం మెన్షన్ చేయాలన్నమాట. సో ఇక్కడ ఇద్దరు వచ్చారనమాట మెహందీ పెట్టడానికి. ఇద్దరు దాదాపు బంధువులందరికీ కూడా పెట్టించుకుంటారండి. ఎవరో ఒకళ్ళు ఇద్దరు కానీ దాదాపు మెహందీ అంటేనే అందరూ పెట్టించుకుంటారు. ఒకవేళ టూ హ్యాండ్స్కి ఫుల్గా పెట్టించుకోవాలి అనుకుంటే వాళ్ళు సపరేట్గా ఎక్స్ట్రా పేమెంట్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. సో ఎవరికైనా తెలియదు ఏమో అని చెప్పేసి చెప్తున్నా, అంతే ఏం లేదండి. అయితే మేము మ్యారేజ్కి వచ్చేసాం కదా, ఇక్కడ అన్ని ఫంక్షన్ హాల్లే ఉన్నాయి. ఇక్కడైతే ఓనీల ఫంక్షన్ జరుగుతుంది. అయితే నేను చూసుకోకుండా ఇదే అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాను. కానీ ఇక్కడ కట్అవుట్ చూసిన తర్వాత అయ్యో ఇది కాదుగా అని చెప్పేసి పక్కకు వచ్చిన తర్వాత చూస్తే ఈ కట్అవుట్ కనిపించింది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అనమాట. సో పక్క పక్కనే ఉంటాయండి ఫంక్షన్స్ హాల్స్ అన్నీ కూడా, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా. సో ఇంకా ఈ కట్అవుట్ చూసిన తర్వాత కొంచెం కనుక్కోవటం తేలిక అవుతుంది కాబట్టి ఇంకా పెళ్ళిళ్ళ సీజన్లో ఇలా కట్అవుట్స్ పెట్టించుకోవటమే బెటర్ నాకు తెలిసి. ఎందుకంటే అన్నీ పక్క పక్కనే ఉంటాయి మండపాలు, కానీ ఎవరి పెళ్ళి ఏంటి అనేది లోపలికి వెళ్తే తప్ప కనిపించడం కష్టమవుతుంది. సో ఇదొకటైతే మంచి పని అండి, ఇలా బయట కట్అవుట్స్ పెట్టడం. సో ఇంకా మేమైతే పెళ్ళి చూడటానికని వెళ్ళాం కదా, అయితే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే పెళ్ళి అనమాట. మేము వెళ్ళలేకపోయాం, చిన్నపిల్లలతో వెళ్ళటం కష్టమైపోయి పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత టెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో వచ్చేసాము. అప్పుడైతే రిసెప్షన్ అనమాట. అంటే తెల్లవారుజామున రాని బంధువులందరూ ఆ టైంలో వచ్చేస్తారు. సో ఇంకెలాగో రిసెప్షన్ కాబట్టి అది చూసేసుకొని లంచ్ చేసి వెళ్ళిపోతారనమాట. అయితే ఇంకా పెళ్ళి చూడలేని వాళ్ళ కోసం అని చెప్పేసి ఇలా పెద్ద ఎల్ఈడి టీవీ ఉంది కదండి, ఆ టీవీలో అయితే ఇలా మళ్ళీ వేసేసారనమాట. మేమైతే చాలాసేపు ఇంకా కూర్చొని మొత్తం ఆ పెళ్ళి ఎలాగో చూడలేదు కదా అని చెప్పేసి చూసేస్తున్నాము. చూశారు కదండి ఎంతమంది బంధువులు వచ్చారో. ఇదైతే మ్యారేజ్కి ముందు ఇలా వెడ్డింగ్ ఫోటోషూట్ చేస్తారు కదా అదనమాట. మీరు కూడా చూసేయండి. సాంగ్ అయితే నేను ప్లే చేయట్లేదు.
చూశారు కదండి కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కపుల్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నారు కదా. సో ఈ విధంగానే హ్యాపీగా ఎల్లప్పుడూ లైఫ్ లాంగ్ నవ్వుతూ మంచిగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. సో ఇంకా మేము చాలాసేపు అయితే ఈ విధంగానే కూర్చొని ఇలా పెళ్ళి చూడలేకపోయాం కదా. సో ఇంకా ఇలా అయితే చూసేసాము, మొత్తం చూడలేదు మేము కూడా, కొంచెం చూసేసాము. ఆ తర్వాత అయితే ఇంకా వన్ బై వన్ మళ్ళీ స్టేజ్ పైకి వెళ్ళి పెళ్ళి కొడుకు పెళ్లి కూతురుని అయితే ఆశీర్వదించేసి ఇంకా ఒక పిక్ అయితే తీసేసుకున్నాము. కంపల్సరీగా వచ్చిన బంధువులందరితో కూడా ఫోటో అయితే ఉంటుంది కదండి. సో అదనమాట. ఇంకా ఫోటో దిగిన తర్వాత పెళ్లి మండపం నుంచి అయితే కిందకు వచ్చేసామండి. లంచ్ టైం ఎలాగో అయింది కదా అని చెప్పేసి భోజనం చేద్దామని మేము వచ్చేటప్పటికి మాకంటే ముందు వచ్చిన వాళ్ళు ఆల్రెడీ కూర్చుండిపోయారు. సో ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే నిలబడితే అయిపోతుంది కదా అని చెప్పేసి సైడ్కి అయితే నిలబడిపోయాము. ఆ తర్వాత ఇంకా మా అత్తగారు నేనైతే కూర్చున్నాం అనమాట. సో ఇంక మా అత్తగారికి అయితే హెల్త్ బాగాలేదండి, ఫీవర్ వచ్చింది బాగా. సో ఇంకా లంచ్ అయితే చేయడానికి ఇష్టపడలేదు, ఒక రెండు రోటీలు అయితే వేయించుకొని తిన్నారనమాట. ఇక్కడైతే ఇంకా ఫాస్ట్ మోడ్లో అయితే పెడుతున్నాను, చూసేయండి. లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కూల్ కూల్గా ఐస్ క్రీమ్ అయితే తీసుకుని మళ్ళీ మండపం లోపలికి రాగానే ఒక చిన్న క్యూట్ బేబీ కనిపించిందండి. ఇంత చిన్న పాపకి ఓని భలే వేశారు, కానీ అస్సలు నిలబడదండి. అందుకే వడ్డానం ఎక్కడికక్కడ పిన్నులు అయితే పెట్టారు. వాళ్ళ డాడీని అయితే ఎత్తుకోమని బాగా మారం చేస్తుంది. కానీ ఇంత చిన్న పిల్లలు చేసే చిలిపి చిలిపి అల్లరి చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. నాకైతే చాలా ముచ్చటేసింది అనమాట. అందుకే జస్ట్ ఊరికే సరదా కోసం వీడియో అయితే తీశాను. ఇంకా మండపం లోపలికి అయితే వచ్చేసి ఇంకా వీళ్ళల్లో ఎవరికో ఒకరికి చెప్పేసి వెళ్ళిపోదామని అనుకున్నాను. ఎందుకంటే పెళ్ళికూతురు అపార్ట్మెంట్లో పక్కన ఉంటారు కదండి వాళ్ళనమాట వీళ్ళు. సో ఇంకెవరికో ఒకరికి చెప్తే చెప్తారు కదా అనుకొని వచ్చేసాను.
ఇక్కడైతే మాట్లాడుతున్నామో లేదో ఇద్దరు పిల్లలు అయితే స్టేజ్ ఎక్కి డ్యాన్స్ అయితే వేసేస్తున్నారండి. ఇక్కడ మ్యూజిక్ కూడా పెట్టారనమాట. ఇప్పుడైతే ప్రతి ఒక్కరి నోట్లో ఒకటే సాంగ్, లేటెస్ట్ ట్రెండింగ్లో ఉంది కదండి సాంగు, అదేంటో మీ అందరికీ తెలుసు కదా. ఇలా డ్యాన్స్ వేస్తున్నారో లేదో కెమెరామెన్స్ ఎందుకు ఊరుకుంటారండి, మళ్ళీ ఆ వైపుకైతే మళ్ళారు. గోదారి గట్టు మీద రామచిలకవే, గోరింట పెట్టుకున్న చందమామవే, ఊరంతా చూడు ముసుకే తన్ని నిద్రపోయిందే. పాట మొత్తం పాడతా అనుకున్నారా ఏంటి? నాకైతే రాదండి, ఒక చిన్న బిట్టు అంతే. సో ఇంకా మళ్ళీ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్ పెద్ద కేక్ అయితే తీసుకొచ్చి కేక్ కటింగ్ అయితే పెట్టారు. ఫోటోషూట్ ఉంటుంది కదండి, వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉండిపోయారనమాట. ఏ యాంగిల్లో ఫోటో తీస్తే నీట్గా వస్తుంది అని చెప్పేసి. చూశారు కదా ఫ్రెండ్స్, మ్యారేజ్ అయితే చాలా చాలా గ్రాండ్గా అయితే జరిగింది. కపుల్స్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నారు. లైఫ్ టైం ఇంతే హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంతకు ముందు అయితే పెళ్లి కూతుర్ని చేయడం, హెల్దీ ఫంక్షన్ మొత్తం కూడా ఒక వీడియో అయితే షేర్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను.